వైఎస్ జగన్ పరిపాలన నుండి విముక్తి పొందేందుకు ప్రజలు జూన్ 4 తీర్పు ఇచ్చారు అని విజయనగరం లోక్సభ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. విశాఖ నగరంలోని టీడీపీ జిల్లా కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎంపీ అప్పలనాయుడు మాట్లాడుతూ జూన్ 4ను జగన్ రెడ్డి పాలన నుంచి విముక్తి దినంగా ప్రకటిస్తున్నామన్నారు. కడపలో 3 రోజుల పాటు తెలుగుదేశం పార్టీ మహానాడు అద్భుతంగా జరిగిందని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలన అద్భుతంగా సాగుతుండగా జూన్ 4న వెన్నుపోటు దినంగా వైసీపీ ప్రకటించడం హేయమైన చర్యగా ఆక్షేపిస్తూ ఎంపీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా తీర్పు అంటే మీకు గౌరవం లేదు, 5 కోట్ల ఆంధ్రులు గర్వంగా చెప్పుకునేలా పరిపాలన సాగుతుందని పేర్కొన్నారు. మీలో ఇంకా సైకో బుద్ధులు పోలేదు. ప్రజలు ఇచ్చిన తీర్పు దినంను వెన్నుపోటు దినంగా ప్రకటించడంలోనే నీ యొక్క వ్యక్తిత్వం తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి తీరుపై ఎంపీ ఎద్దేవా చేశారు.
ఇంకో మాట కూడా చెప్పాలి, జూన్ 4 ఫలితాలు ప్రజా తీర్పు, ప్రజలు ముక్తకంఠంతో వాళ్ళు ఇచ్చిన తీర్పు. దేశ విదేశాల్లో ఉండి వచ్చి జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి వెలదొలగాలన్న ఒక ఆలోచనతో, జగన్ రెడ్డిని విముక్తి దినంగా ప్రకటించాలన్న ఆలోచనతో ప్రజలు తీసుకున్న నిర్ణయం ఇది. ప్రజా తీర్పుని మీరు గౌరవించకుండా, ప్రజలు మ్యాండేటరీగా ఇచ్చి ఫలితాలని దృష్టిలో పెట్టుకోకుండా అదే రోజున వెన్నుపోటు దినోత్సవం అని దినమని చెప్పి ప్రకటించడం అనేది మరొకసారి మీ అహంకారానికి ప్రతీక అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని మీరు ఎన్నుపోటు అన్నట్లు ఉన్నారు. మీకు ప్రజల చేతి తీర్పు ఇది. ప్రజలు ఇచ్చిన తీర్పుని మీరు అవమానం చేస్తున్నారు. ప్రజా తీర్పు మీద మీకు గౌరవం లేదు. ప్రజలు
కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రభుత్వం అద్భుతంగా పరిపాలిస్తుంటే చూస్తూ ఓర్వలేకే ఇలాంటి దుష్ప్రచారాలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. తల్లి, చెల్లి, ఏపీ ప్రజలకు ఇచ్చిన హామీల అమలులో నువ్వు వెన్నుపోటు పొడవలేదా అని ఎంపీ ప్రశ్నించారు. నిన్ను నమ్ముకుని ఉన్న విజయసాయిరెడ్డిని పార్టీ నుంచి బయటకు పంపించేశావు అని అన్నారు. మహానాడు జరగకూడదని కలెక్టర్కు రిప్రజెంట్ ఇచ్చావు కదా, మీ పార్టీ కార్యకలాపాలకు మేము ఎప్పుడైనా అడ్డుకున్నామా అని ప్రశ్నించారు. నువ్వు నాశనం చేసిన వ్యవస్థలను చంద్రబాబు తన అనుభవంతో సరిచేస్తున్నారని అన్నారు. రాష్ట్ర అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం రాష్ట్ర ప్రజలకు గమనిస్తున్నారని అన్నారు. ఈ సమావేశంలో విశాఖ పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పాలమరశెట్టి శ్రీనివాసరావు, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు తమ్మినేని మోహౌస్ పాల్గొన్నారు.
అవమానం చేసే విధంగా ఆ దినాన్ని కూడా నువ్వు ప్రకటిస్తున్నావు అంటే ఇది ఏ రకంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు అని తెలియజేసుకుంటున్నాం. కడపలో జరిగిన మహానాడు అద్భుతంగా జరిగింది. ప్రపంచంలో తెలుగువాడు అందరూ కూడా గర్వపడే విధంగా తెలుగుదేశం పార్టీ పండుగ జరిగింది. ఆ పండుగను చూసి ఓర్వలేక వైకాపా నాయకుడు జగన్ రెడ్డి గారు కానీ వాళ్ళ నాయకులు కానీ అవాకు చవాకులు చేసి చూస్తుంటే జాలేస్తుంది. ఈరోజు వారు రేపు 4న ఏదో వెన్నుపోటు దినోత్సవం చేస్తామని చెప్పి ప్రకటన చేశారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి పరిపాలనలో ఏడాదిలోనే మీరు కూడా ఊహించలేరు బహుశా.